నవవిధ భక్తి రీతిలో మొదటిది శ్రవణం. భక్తుని ఎడల ప్రేమికులైన భక్తుల ద్వారా చెప్పబడిన పరమాత్ముని నామ రూప గుణ ప్రభావ లీలా తత్వ రహస్యాలకు సంబంధించిన అమృతమైన కథలను శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా వినడం, అమృతమయ గాథలను వింటూ వీణాగానాన్ని వింటూ ముగ్ధురాలయ్యే జింకలాగా ఆ ప్రేమలో ముగ్ధులవ్వడం శ్రవణ శక్తి స్వరూపంగా పేర్కొనవచ్చును. పైన చెప్పిన శ్రవణ భక్తిని పొందడానికి శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా మహాపురుషులకు సాష్టాంగ వందనం చేయడం, వారికి తగిన పరిచర్య చేయడం, వారితో నిత్యము కపటం లేకుండా ప్రశ్నలు అడుగుతూ సందేహ నివృత్తి చేసుకోవడం, వారు చెప్పిన మార్గానుసారంగా ఆచరణలో పెట్టడానికి తత్పరులై ప్రయత్నించడం అనేవి శ్రవణ భక్తిని పొందడానికి కావలసిన నియమాలు. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడిలా పేర్కొన్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఓ అర్జున, శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులు అయిన ఆచార్యుల కడకు వెళ్ళి వారికి చక్కగా సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించి సేవించి మనస్సులో కపటాన్ని వదిలి సరళ బుద్ధితో ప్రశ్నించినచో పరమతత్వాన్ని చక్కగా తెలుసుకున్న మహాత్ములు నీకు ఆ తత్వజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. నీవు ఆ జ్ఞానాన్ని బాగా తెలుసుకో. మహాపురుషుల ద్వారా వర్ణితమైన ఆ శ్రవణభక్తిని పొంది ప్రభువునందు అనన్య ప్రేమ కలిగి ఉండడం కోసం భక్తులలో ప్రచారం చేయడమే ఈ భక్తి యొక్క ప్రయోజనం. మహాపురుషుల సాంగత్యం లేకుండా ఈ శ్రవణభక్తిని సాధించడం చాలా కష్టం. గోస్వామి తులసీదాస్ కూడా ఈ విధంగా పేర్కొన్నారు. బిను సత్సంగన హరికథాతేహి బిను మోహన భాగ్ మోహగయే బిను రామ పదహోయిన దృఢ అనురాగ్. అంటే సత్పురుషులతో కలవరిదే భగవంతుని కథలు లభించవు, ఆ కథలు లభించనదే మోహము నశించదు, మోహము నశించనదే భగవంతుని పాద కమలాలపై స్థిరమైన అనురాగం ఏర్పడదు. కాబట్టి శ్రేయస్సు ప్రాప్తించడానికి సత్పురుషుల కలయిక మొదటి మెట్టు. అయితే మహాపురుషుల సాంగత్యం లభించనప్పుడు ఉన్నత శ్రేణికి చెందిన సాధకుల సాంగత్యం చేయడం కానీ, మహాపురుషులు రచించిన గ్రంథావలోకనం చేయడం కానీ సత్సాంగత్యంతో సమానమే. సత్సాంగత్యం సాధ్యం కానప్పుడు విషయ సాంగత్యం సహజంగానే ఏర్పడుతుంది. దానితో మానవుని పతనం కూడా సంభవిస్తుంది. సత్సాంగత్యం వల్ల ప్రత్యక్షంగానే పరమ ప్రయోజనం లభిస్తుంది. ఎందుకంటే మనిషికి ఎలాంటి సాంగత్యం ఉంటుందో ఆ సాంగత్యాన్ని బట్టి అలాంటి ప్రభావం అతని మీద పడుతుంది. పైగా సత్సాంగత్యమే శ్రవణభక్తికి హేతువు కాబట్టి శ్రవణభక్తి సత్సంగం వల్లనే సిద్ధిస్తుంది. అందుకే సత్పురుషుల దర్శనం, భాషణం, స్పర్శనం, చింతనం సత్సంగం మొదలైన వాటి వల్ల పాపాత్ములు కూడా పరమ పవిత్రులుగా మారుతారు. మహాపురుషుల కృప లేకుండా ఎవరూ కూడా పరమపద ప్రాప్తిని పొందలేరు. శ్రీమద్ భాగవతంలో మహాత్ముడైన జడభరతుడు రహుగణ మహారాజుతో ఈ విధంగా అంటాడు. రహుగణై తత్తపసా నయాతి నచేజ్యయా నిర్వపణాద్ గృహాద్వా ఛందస నైవ జలాగ్ని సూర్యైర్వినా మహాత్పాదరజోభిషేకం. ఓ రహుగుణ, మహాపురుషుల చరణధూళితో స్నానమాడకుండా కేవలం తపం, జ్ఞానం, దానం, గార్హస్య ధర్మ పాలనం, వేదాధ్యయనం, ఇంకా జలాగ్ని సూర్యోపాసనలు ఎన్ని చేసినా ఆ పరమతత్వజ్ఞానం సిద్ధించదు. కాబట్టి సర్వకార్యసిద్ధి మహాపురుషుల సాంగత్యం వల్లనే సాధ్యపడుతుందని మనకి స్పష్టమవుతోంది. శ్రీమద్భాగవతంలో పరమాత్ముడు ఉద్ధవుడితో ఇలా అంటాడు. యథోవశ్రేయమాణస్య భగవంతం విభావసుం శీతం భయం తమోప్యేతి సాధూన్ సంవేవతస్తదా అన్నం హి ప్రాణినాం ప్రాణ ఆర్తానాం శరణం త్వహం ధర్మో విత్తం రుణాం ప్రేత్య సంతోర్యా బిభ్యతోరణం. ఓ ఉద్ధవ, అగ్నిదేవుని ఆశ్రయాన్ని పొంది చలి, భయము, చీకటి మొదలైనవి నాశనమైనట్లే సజ్జనులైన మహాపురుషుల సాంగత్యం వల్ల పాపరూపమైన చలి, జననమరణ రూపమైన భయం, అజ్ఞాన రూపమైన చీకటి నాశనమవుతాయి. ప్రాణులకు అన్నం జీవనమైనట్లే దుఃఖితులైన మానవులకు నేను ఆశ్రయమై ఉన్నాను. అలాగే మానవుల మరణానంతరము ధర్మమే ధనమైనట్లు జనన మరణాలతో భయభీతులై వ్యాకులచిత్తులైన మానవులకు సజ్జనులైన మహాపురుషులే పరమాశ్రయమై ఉన్నారు. న రోధయతి మాం యోగో న సాంఖ్యం ధర్మ ఏవ చ న స్వాధ్యాయస్తప్తప్యాగో నేష్టాపూర్తం న దక్షిణ వ్రతాని యజ్ఞశ్చందాంసి తీర్థాని నియమాయమాహ యథావరుంధే సత్సంగ సర్వసాంగోపహోహిమం. సకల అపేక్షలను నాశనం చేయగల సత్సాంగత్యము నాకు అవరోధాన్ని కలిగించనట్లుగా, ప్రేమపాశంతో బంధించగలిగినట్లుగా యోగము, సాంఖ్యము, ధర్మపాలనము, స్వాధ్యాయము, తపము, త్యాగము, యజ్ఞము, తటాకాది నిర్మాణము, దానము, వ్రతము, పూజ, వేదాధ్యయనము, తీర్థాటనము, యమ నియమముల పాలనము ఇవేమీ కూడా నన్ను బంధించజాలవు. అనగా వీటి ద్వారా నేను వసురుడు కాజాలను. మహాపురుషుల సాంగత్యం దుర్లభం, అగమ్యం, అమోఘం. కాబట్టి భగవత్ప్రాప్తిని కోరే పురుషులకు సత్సాంగత్యము అత్యంత ఆవశ్యకము. దేవర్షి నారదుడు కూడా ఇలా అంటాడు. మహత్సంగస్తు దుర్లభో గమ్యో ఘో మోఘస్య. మహాపురుషుల సాంగత్యం దుర్లభమైనది, అగమ్యము, అమోఘము. కాబట్టి తదేవ సాధ్యతాం తదేవ సాధ్యతాం, ఆ సాంగత్యాన్ని సాధన చెయ్యి, ఆ సాంగత్యాన్ని సాధన చెయ్యి అంటే సజ్జనులైన మహాపురుషుల సాంగత్యంతో సేవ చేస్తూ వారి ఆజ్ఞలను శిరసావహించు అని భావం. సత్పురుషుల ద్వారా లభించిన కేవల శ్రవణ భక్తితో కూడా మనుష్యులు పరమ పదాన్ని పొందగలరు. ఇది ఈ భక్తి యొక్క ఫలము. పరమాత్ముడు శ్రీమద్ భగవద్గీతలో ఇలా అన్నాడు: అన్యే త్వేమవజానంత శ్రుత్వానేభ్యోపాసతే తేపి చాతిరంత్వేవ మృత్యుం శృతిపరాయణ. అనగా ఇతరులు అంటే మందబుద్ధులైన పురుషులు తెలియని వారై తత్వజ్ఞానులైన పురుషుల నుండి జ్ఞానోపదేశాన్ని పొంది తదనుగుణంగా ఉపాసన చేస్తారు. ఈ విధంగా శ్రవణ పరాయణులైన పురుషులు కూడా మృత్యురూపమైన సంసార సాగరాన్ని నిస్సందేహంగా దాటుచున్నారు. శ్రీమద్భాగవత మహత్యంలో నారదుడు సనకాదిమునులతో ఇలా అన్నాడు: శ్రవణం సర్వధర్మేభ్యో వరం మన్యే తపోధన వైకుంఠస్థో యథ కృష్ణ శ్రవణాద్యస్య లభ్యతే. ఓ తపోధనులారా, నేను భగవంతుని గుణగానం చేసే వాళ్ళ శ్రవణభక్తిని సర్వధర్మాలలో శ్రేష్టమైనదిగా భావిస్తాను. ఎందుకంటే భగవంతుని గుణగానాన్ని వినడం వల్ల వైకుంఠవాసి అయిన భగవంతుడు ప్రాప్తిస్తాడు. కేవలం శ్రవణభక్తి వల్లనే భగవత్ ప్రాప్తి సిద్ధిస్తుంది. దీనికి నిరూపణగా శాస్త్రాలలో అనేక ప్రమాణాలు మనకి లభిస్తాయి. అలాగే చరిత్రలో, పురాణాలలో పెక్కు ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి పరీక్షిన్ మహారాజు భాగవత శ్రవణం వల్లనే పరమపద ప్రాప్తిని పొందాడు. శ్రీమద్భాగవత మహత్యంలో ఇలా వ్రాయబడింది: అసారే సంసారే విషయ విషసంగాకులధియ క్షణార్థం క్షేమార్థం పిబత సుఖ గాథాతులసుధాం కిమర్థం వ్యర్థం భో వ్రజత కుపధే కుత్సిత కథే పరీక్షిత్ సాక్షి యచ్చవ్రణగత ముక్తిక్తి కథనే. విషయ రూపమైన విష సంసర్గం వల్ల వ్యాకులబద్ధులైన ఓ పురుషులారా, కుత్సిత కథారూపమైన చెడు మార్గంలో ఎందుకలా వ్యర్థంగా తిరుగుతున్నారు? ఈ అపారమైన ప్రపంచంలో సుఖ సౌభాగ్యాల కోసం అరక్షణమైన శుకదేవుల ముఖతః వెలువడిన భాగవత కథారూపమైన అనుపమ అమృతపానం చేయండి. శ్రవణ భక్తి ద్వారా ముక్తి కలుగుతుంది. ఈ కథనానికి పరీక్షిన్ మహారాజు సాక్షీభూతమై ఉన్నాడు. ధుంధుకారిని వంటి పాపాత్ములు కూడా భగవంతుని గుణగానాన్ని విని ఆ ప్రభావం చేతనే తరించారు. అలాగే శౌనకాది మహామునులందరూ పురాణ ఇతిహాసాల శ్రవణంలోనే తమ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. వారికి ఎప్పుడు విసుగు అలసట లేదు. అంటే ఎప్పుడు వింటున్నా కూడా వారికి ఇక చాలు అనేదే లేదు. ఈ మానవ జీవితానికి ఇంతకంటే మించిన ఆనందదాయకమైన వినదగ్గ విషయం మరొకటి ఉండదు. ఇది మహాపురుషుల సాంగత్యం వల్లనే లభిస్తుంది. అందుచేత ఈ ప్రపంచంలో మానవులకు మహాపురుషుల సాంగత్యంతో సమానమైన ఆనందప్రదాయమైన లాభదాయకమైన పదార్థం ఏదీ లేదు. శ్రీమద్భాగవతంలో సూతుడిలా అంటాడు: తొలయామలవేనాపి న స్వర్గం నా పునర్భవం భగవత్సంగింగ సంగస్య మర్త్యానాం కిముతాశిష.
భగవత్సంగులు అనగా నిత్యం భగవంతునితో గడిపే అనన్య ప్రేమికులైన భక్తులతో నిమేషమాత్రమైన సాంగత్యంతో మనం స్వర్గ మోక్షాలను కూడా సమానం చేసి చూడలేము. మరి అలాంటప్పుడు మనుష్యులు కోరుకునే పదార్థాల విషయం వేరే చెప్పాలా? అందువల్ల మనం జీవితాంతం మహాపురుషుల సాంగత్యంలోనే ఉంటూ భగవంతుని నామ రూప గుణ ప్రేమ ప్రభావ లీలా జన్మతత్వ రహస్యాలకు సంబంధించిన అమృతమయ గాథల నిరంతర శ్రవణంతోనే గడపాలి. వాటిని వింటూ వింటూ ఆ ప్రేమలో ఆనందంలో ముగ్ధులవుతూ మానవ జీవితాన్ని సఫలం చేసుకోవాలి.